అల్లూరి జిల్లా గిరిజనేతరుడు రామకృష్ణారెడ్డి బినామీ పేరుతో నడుపుతున్న పెట్రోల్ బంకులో కల్తీ పెట్రోల్ డీజిల్ కలకలం రేపుతుంది. జేసీబీ వాహనంలో 5,000 రూపాయల డీజిల్ కొట్టించిన వినియోగదారుడు సెల్ఫ్ స్టార్ట్ చేయగా స్టార్ట్ అవ్వకపోవడంతో డీజిల్లో కల్తీ ఉందనే అనుమానంతో బాటిలో 1 లీటర్ డీజిల్ ఆ బంకులో కొట్టించగా కల్తీ డీజిల్ వెలక్కి వచ్చిందని డ్రైవర్ చిన్న వెల్లడించారు. జిల్లా విజిలెన్స్ మెంబర్ సూర్య ప్రసన్నకుమార్ కు ఫిర్యాదు చేసిన జేసీబీ డ్రైవర్ రామకృష్ణారెడ్డి అనే గిరిజనేతరుడు బినామీ పేరుతో నడుపుతున్న మోదా మణికంఠ ఫ్యూల్ బంకును సీజ్ చేయాలని డిమాండ్ చేసిన స్థానికులు.
రెండు కూడా తీసుకోండి మీ విజిలెన్స్.
అది కొంచెం ఇంకా డ్రై చేయాలి కదా, ముందు డ్రై చేయి వాటర్ అనేది.
వస్తుందిలే.
ఆయిల్ ఇది కూడా అది ఓన్లీ అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటే వాళ్ళ అసోసియేషన్లో కొట్టాలి, రిటైల్గా అమ్మడానికి లేదు.
అది ఉండరా బట్టలు తీద్దాం.
ఏ? జూమ్ చేస్తే కనబడదు.
ఏది తీస్తున్నాను వెనకదా ముందుదా అది.
ఇలా వచ్చింది. ఈ బండి ప్రాబ్లమా లేదా పంపు ప్రాబ్లమా అని చెప్పేసి బంకు దగ్గర కొట్టించాను. కొట్టిస్తే ఇలా వాటర్ వస్తుంది, మొత్తం మొత్తం వాటర్
మీరు పంపులో బాటిల్లో కొట్టించారా?
బాటిల్లో కొట్టించాను.
ఇక్కడ ఈ బంక్ కాడ.
మిషన్లోనేమో 5,000 రూపాయలు ఆయిల్ కొట్టించాను. అది కొట్టించిన తర్వాత ఒక 100 మీటర్ల నుంచి బండి ఆగిపోయింది.
ఆగిపోయింది.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ బాటిల్లో కొట్టించాను. అంటే మిషన్ ప్రాబ్లమా పంప్ ప్రాబ్లమా అని చూసాను. ఇక్కడ రాగానే వాటర్ వచ్చింది.
ఓకే, మీది జేసీబీయా?
జేసీబీ.
అదేనా బండి?
అదే బండి అండి.
మీ బండి నెంబర్ చెప్పండి సార్.
AP 13.